Hi friends, welcome to my channel. నేను మీ సుజాత కుమ్మరి. అయితే ఈరోజు సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి మళ్ళీ మనకు ఆర్డర్స్ వచ్చేసినాయి కాబట్టి ఇప్పుడు సీజన్ స్టార్ట్ ఉంది. తినే ప్లేట్లు అయితే ఆర్డర్ ఉన్నాయని ఇప్పుడైతే ఫస్ట్ తినే ప్లేట్లు అయితే పడుతున్నాము.
500 ప్లేట్లు ఆర్డర్.
500 ప్లేట్లు అయితే ఆర్డర్ వచ్చినాయి మనకి. సమ్మర్ సీజన్లో అయితే ఎప్పుడు పోతూనే ఉంటాయి, ఇవి అయితే ఎప్పుడు సేల్ అవుతూనే ఉంటాయి కాబట్టి ఇప్పుడైతే 500 ఆర్డర్ ఉన్నాయి, చేస్తున్నాము. చూస్తున్నారు కదా, తినడానికి వస్తుంది. వీటిలలో మనము ఆమ్లెట్ వేసుకోవచ్చు, కానీ వీటిపైన చపాతీ రొట్టె అవి రావు, ఆమ్లెట్ వేసుకోవచ్చు. ఇవి బాగా నల్లగా మాగిన తర్వాత చపాతీ రొట్టె కూడా కాల్చుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్లో అయితే రాదు.
అవి వేరే ఉంటాయి.
చూస్తున్నారు కదా, ఇవి ప్లేట్లు. మీకు కూడా ఎవరికన్నా కావాలంటే ఫ్రెండ్స్ ఆర్డర్ ఇవ్వచ్చు.
మళ్ళీ హోల్ ఉంటుంది.
హోల్ ఉంటుంది. తర్వాత సరిచేటప్పుడు కూడా వీడియో పెడతాను. ఒకవేళ కొత్తగా మన కుమ్మరి వాళ్ళు నేర్చుకునే వాళ్ళు కూడా అయితే మన వీడియోలు ఫాలో అయితే మీకు డైరెక్ట్గా ఈజీగా పని అనేది చేసుకోవచ్చు. అల్కగా ఉంటుంది. చూస్తుంటే చేయలేము అన్నది ఏం లేదు, ఏదైనా చూస్తే చేస్తాము. ఇంకా ఇట్లా ఫస్ట్ ఇట్లా తీసుకున్న తర్వాత మనం అల్కగా ముద్దను పైకి లేపుకుంటా ఈ క్షీరంగా నిదానంగా గుంజుకుంటూ వస్తే చాలు. ఇంకో ఇట్లా హోల్ వచ్చిన తర్వాత మనం ప్లేట్ లాగా కొట్టుకుంటాం అన్నట్లు. తర్వాత మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో కూడా మనం దీన్ని ఎట్లా మూవ్ చేయాలో ఎట్లా సర్వాలి అనేది నేను చూపిస్తా, మీకు క్లియర్గా అర్థమవుతుంది. మీకు ఈ హోల్స్ ముందే మూయొచ్చు కదా అని అంటుంటారు కదా, ముందే మూస్తే దానికి కింద అడుగుబాగాన అనేది ఎక్కువ మనకు పత్తుల ఎంత కావాలి సన్నం ఎంత కావాలి అన్నట్లు మనం దాన్ని బట్టి మనం సరుస్తాము. అట్లా మీకు ఎట్లా తెలుస్తుంది అనేది చేస్తే మనం మన హ్యాండ్ వర్క్ మనకే తెలుస్తుంది కాబట్టి మనం ఎట్లా చేయాలి అన్నది మనకు తెలిసి ఉంటుంది. సారీ పైననే మూత పెట్టొచ్చు కదా అని అనుకుంటారు, అట్లనే మూసేయచ్చు కదా అని. అట్లా అయితే రాదు, క్రాక్స్ వస్తాయి కాబట్టి మనం సల్పారాయితోనే దాన్ని మొత్తం అడుగు భాగం అనేది మూసేసేయాలి. ఫ్రెండ్స్, మన వీడియో కొత్తగా చూసిన వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను లైక్ టార్గెట్ ఇచ్చేది 2000 పైన పోవాలి ఇదైతే, ఓకేనా? మీరు మాకు సపోర్ట్గా ఉండండి. వృత్తి పైన నమ్ముకొని వీడియోస్ పెడుతున్నాం కాబట్టి మీరు మాకు సపోర్ట్ చేయండి. Okay friends, bye. Next వీడియోలో కలుద్దాం.